నిజాంపేట మండల పరిధిలోని ఖాసీంపూర్ గ్రామంలో శ్రీ కాశీ విశ్వనాథ శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ పదిహేడవ వార్షికోత్సవం సందర్భంగా ఆలయంలో గణపతి పూజ, స్వస్తివచనం, రక్షాబంధనం, అఖండ దీపారాధన, దేవతాభిషేకం అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించామని గ్రామ పురోహితులు రాజశేఖర సంతోష్ శర్మ అన్నారు.
ఉన్నటువంటి కాశీ విశ్వేశ్వర దేవాలయంతో పాటు ఆంజనేయ స్వామి శివ పంచాయతన దేవాలయం దేవాలయంలో పదిహేడవ వార్షికోత్సవం ఘనంగా అందరి భక్తుల యొక్క సమక్షంలో జరిగినటువంటి ఈ యొక్క మహత్కారమైనటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా కలిసి జయప్రదం చేసి ఆ పార్వతీ పరమేశ్వరుడు కొలువై ఉన్నటువంటి కాశీ మహానగరానికి సమానమైనటువంటి ఈ యొక్క కాశీపురంలో ఆ విశ్వేశ్వరుడు విశాలాక్షి అనుగ్రహం చేత చక్కగా ఆంజనేయ స్వామి అనుగ్రహం చేత ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. కనుక మును ముందు జరిగేటువంటి కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా ఇంకాస్త అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క మహాభావుని యొక్క అనుగ్రహాన్ని ప్రాప్తులు అవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.